Hello friends, welcome to CVK Railways. దక్షిణ మధ్య రైల్వే sabarimala స్పెషల్ ట్రైన్స్ని వేరియస్ డెస్టినేషన్స్లో రన్ చేస్తుంది. ఈ వీడియోలో ఆ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number 07109 07110 Kakinada town Kottayam Kakinada town special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి నవంబర్ 17వ తేదీ నుంచి జనవరి 19వ తేదీ వరకు ప్రతి సోమవారము కాకినాడ టౌన్లో ఉంటుంది. అలాగే నవంబర్ 18వ తేదీ నుంచి జనవరి 20వ తేదీ వరకు ప్రతి మంగళవారము కొట్టాయం రైల్వే స్టేషన్లో అయితే ఉంటుంది. ఇక ఈ ట్రైన్ అలాగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి సామర్లకోట, రాజమండ్రి, నిడదవోలు, ఏలూరు, విజయవాడ, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, తిరుపతి, చిత్తూరు, కాట్పాడి, జోలార్పేట, సేలం, ఈరోడ్, తిరుప్పూర్, పొడనూరు, పాలక్కాడ్, త్రిశూర్, అలువా, ఎర్నాకుళం టౌన్ రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఆ తర్వాత ట్రైన్ నెంబర్ 07111 07112 Hazur Sahib Nanded Kollam Hazur Sahib Nanded special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి నవంబర్ 20వ తేదీ నుంచి జనవరి 15వ తేదీ వరకు ప్రతి గురువారము నాందేడ్లో అయితే ఉంటుంది. అలాగే నవంబర్ 22వ తేదీ నుంచి జనవరి 17వ తేదీ వరకు ప్రతి శనివారము కొల్లంలో అయితే ఉంటుంది. ఇక ఈ ట్రైన్ అలాగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి ముద్ఖేడ్, ధర్మాబాద్, బాసర, నిజామాబాద్, కామారెడ్డి, మేడ్చల్, బొలారం, కాచిగూడ, షాద్నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, వనపర్తి రోడ్, గద్వాల్, కర్నూలు సిటీ, డోన్, గుత్తి, తాడిపత్రి, ఎర్రగుంట్ల, kadapa, Rajampet, Renigunta, Tirupati, Chittoor, Katpadi, tiruvannamalai, Villupuram, Virudhachalam, tiruchirappalli, Dindigul, madurai, Virudhunagar, Sivakasi, Srivilliputhur, Rajapalayam, Sankaran Koil, Kadayanallur, Tenkasi, Sengottai, Punalur railway స్టేషన్లో అయితే ఆగుతుంది. ఆ తర్వాత ట్రైన్ నెంబర్ 07113 07114 Charlapalli Kollam Charlapalli special express. ఈ ట్రైన్ మనకి నవంబర్ 18వ తేదీ నుంచి జనవరి 13వ తేదీ వరకు ప్రతి మంగళవారం అయితే చర్లపల్లిలో ఉంటుంది. అలాగే నవంబర్ 20వ తేదీ నుంచి జనవరి 15వ తేదీ వరకు ప్రతి గురువారము కొల్లంలో అయితే ఉంటుంది. ఇక ఈ ట్రైన్ అలాగే స్టాపేజ్ రూల్స్ వస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి సికింద్రాబాద్, బేగంపేట, లింగంపల్లి, శంకరపల్లి, వికారాబాద్, తాండూరు, సేడం, మల్హాయిద్ రోడ్, యాదగిరి, కృష్ణ, రాయచూర్, మంత్రాలయం రోడ్, ఆదోని, గుంతకల్, గుత్తి, తాడిపత్రి, ఎర్రగుంట్ల, kadapa, Rajampet, Renigunta, Tirupati, Chittoor, Katpadi, Jolarpettai, Salem, Erode, Tiruppur, Podanur, Palakkad, Thrissur, Aluva, Ernakulam town, Kottayam, Thiruvalla, Chengannur మరియు కన్యాకుమారి రైల్వే స్టేషన్ అయితే ఆగుతుంది. ఈ మూడు ట్రైన్స్ కూడా మనకి second AC, third AC, sleeper మరియు జనరల్ కోచ్లు అయితే ఉంటాయన్నమాట. అంతేకాదు ఈ ట్రైన్ మనకి టోటల్ 9 ట్రిప్స్ అయితే ఉంటాయి అప్ అండ్ డౌన్ బోత్ డైరెక్షన్స్లో. సో ఇందులో మనకి Kakinada town Kottayam Kakinada town special train మనకి నార్మల్ రూట్లోనే రెగ్యులర్ రూట్లో వెళ్తుంది. కాకపోతే ఇక్కడ స్పెషల్గా మనకి Train number 0711107112 Hazur Sahib Nanded Kollam Hazur Sahib Nanded special train మాత్రం మనకి తెలంగాణ రాయలసీమ మీదుగా తిరుపతి వెళ్ళి, తిరుపతి నుంచి తిరువన్నామలై, విల్లుపురం మీదుగా తిరుచిరాపల్లి, మదురై వంటి పుణ్యక్షేత్రాలని టచ్ చేస్తూ మనకి శ్రీవిల్లి పుత్తూరు, సెంగొట్టాయి మీదుగా కొల్లం అయితే వెళ్తుందన్నమాట. ఇది కొత్త రూటు, స్పెషల్ రూట్ కూడా. సో చాలా ఇంపార్టెంట్ సిటీస్ని అయితే కవర్ చేస్తూ వెళ్తుంది. సో ఇది ఫ్రెండ్స్ సౌత్ సెంట్రల్ రైల్వే నడుపుతున్న sabarimala స్పెషల్ ట్రైన్స్. ఈ ట్రైన్స్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.